ఇవాళ అయితే వీడియో వచ్చేసి మీరు అయితే చూసిర్రు కదా, అమ్ములు వాళ్ళ అన్న పైన అయితే ప్రణీత్ అయితే రివెంజ్ తీసుకుంది, ఎగ్ రివెంజ్. సో అమ్ములు అంటుంది మా అన్న పైన అట్లా ఎట్లా ఎగ్గు కొడతారు, నేను గిట్ట ఇప్పుడు గౌతమ్ అన్న పైన పిండి చేస్తా అంటే నేను చెప్పిన గౌతమ్ అన్న కాదు ప్రణీత్ అయితే ప్రణీత వీడియో చేసిందంటే ఈయనకుండా వాళ్ళిద్దరిని మా చెల్లెల్ని అయితే వాళ్ళిద్దరిని ఫ్రెండ్స్ని పెట్టుకొని పిండి ప్రాంక్ అయితే చేస్తా అన్నది.
ఇప్పుడైతే గౌతమన్న పైన అయితే వీడియో తీస్తున్నాం పిండి.
సో మీరు చూసేసి రా, ఇలా ఇన్స్ట్రుమెంట్స్ అన్ని పిండితో ఉంది. సో
దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ మోసం.
మనం అక్కడ వెళ్ళి వీడియో అయితే తీసుకున్నాం. గౌతమ్ అన్న ఏం చేస్తుంది?
కెమెరా అయితే మొత్తం కెమెరా
సో గైస్ మీరైతే చూసుకోవచ్చు గౌతమ్ అన్న అయితే అక్కడ ఉన్నారు.
ఒకసారి కెమెరా
మళ్ళీ మీరు డైరెక్ట్ వేయకూరి, మెల్ల పోయి సర్ప్రైజ్ అనేది సరేనా? నేను చెప్తా అప్పుడు కళ్ళు మూసేసేసేది సరేనా? సరే ఇప్పుడు ఓరి
నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, కళ్ళు మూసుకో.
ఎందుకేమే?
ఒక సర్ప్రైజ్ ఉంది.
ఎందుకు ఏం సర్ప్రైజ్ చెప్పు.
మేము చెప్తాం, తర్వాత చెప్తాం.
వీళ్ళేం రా సర్ప్రైజ్ అంటారు అది అంటారు, చెప్పు ఏంది చెప్పాలి కదా.
కళ్ళు మూసుకో చెప్తాం.
రే సర్ప్రైజ్ ఏంది చెప్పాలి కదా.
చెప్పాలి, మేము అస్సలు చెప్పాం, నువ్వు కళ్ళు మూసుకో చెప్తాం. చెప్పాలి. మన వాన పడుతుంది ఒక్కసారి.
అరే నేను పైన వచ్చి కూర్చో, మీరేంది వచ్చి నాకు అది కన్ను
ఒక ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ప్లీజ్
మీకోసం మీకోసం మూసేస్తాను అయితే మూయదు.
పని తన ప్లీజ్ పని తన కళ్ళు
ఏ వద్దురా నువ్వు కళ్ళు కా- ఏంది
Oh no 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 no, తప్పు చేస్తున్నావు.
గిఫ్ట్ అయిపోతే సర్ప్రైజా?
అస్సలు చెప్పం. సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
కళ్ళు మూసేయి.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది.
మ్యూజిక్.
అరే ఏం చేసారు మీరు సర్ప్రైజ్ అని ఇట్లేస్తారా? అరే ఏ సరే, ఏంది చెప్పు?
చేసేటప్పుడు కూడా చేసేటప్పుడు కూడా.
ఏ వీడియో అని ఇట్లా వేస్తారా మీరు?
మా ఫ్రెండ్ వాళ్ళ అన్నం ఎట్లా రివెంజ్ ఎట్లా రివెంజ్ తీసుకోరో మేము
నేను మీ అన్న పైన తీసుకు
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఇట్లా వేస్తావు, చేస్తా, నెక్స్ట్ లెవెల్ చేస్తా. కానీ నువ్వు కూడా అందరు కావాలని చేసిర్రా, చేస్తా రివెంజ్ తీసుకుంటా అందరి పైన చూసుకోవద్దు గాయ్స్. వీళ్ళు నా పైన రివెంజ్ తీసుకోరు, నేను కూడా తీసుకుంటా రివెంజ్ వీళ్ళు అందరి పైన.
గాయ్స్ ఇప్పుడైతే మొత్తం తెల్ల పిండిలకు అయిపోయింది. ఇప్పుడైతే మొత్తం తెల్ల పిండిలకు అయిపోయింది.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావు.
అన్నమాట. మా అయితే చూడండి ఎట్లా చేస్తారు మొత్తం.
అరే
మన పైన ఎట్లా ఎట్లా వినం చేసి ఎట్లా ఎట్లా వినం చేసిన ఎట్లా వినం చేసినా అట్లనే చేసినాం ఇప్పుడు కూడా.
అట్లుంటది మనతో.
అట్లా అయితే మా వీడియో ఏమైపోయినా నెక్స్ట్ రివెంజ్ తీసుకుంటా నేనే చూడు ఎట్లా మొత్తం మెంటల్ మెంటల్ చేసేసా చూడు.
వధిస్తాం, వెంటాడి వధిస్తాం.
ఇలా రివెంజ్ చూడు ఎట్లా వేసుకుంటా నేను. మన పైన వేసినా నా పైన వేస్తావా?
ఇప్పుడైతే మన పైన ఎట్లా చేసినా రివెంజ్ నీ పైన చేసినా మంచిగా.
సో గాయ్స్ వీడియో అయితే వేరే లెవెల్ అయిపోయింది. సో ఇప్పుడైతే అమ్మ అయితే నా మీద అన్న మీద ప్రాంక్ చేసారు కాబట్టి గౌతమ్ అన్న మీద కూడా ప్రాంక్ చేసిర్రు అనమాట. అన్న చేతి పెట్టుకుంటా రింగ్, మా ఇద్దరికి మేమే కింగ్. కింగులు కాదు, బొంగులు బొంగులే బొంగులు బొంగులే.
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
బొంగులు బొంగులే. మన పైన అయితే రివెంజ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు గౌతమ్ అన్న పైన కూడా రివెంజ్ చేస్తున్నాం. బాయ్ అని సెకండ్. Bye guys.